ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. మొదటి దినవృత్తాంతముల గ్రంథం 21వ అధ్యాయం 13వ వాక్యం. అందుకు దావీదు, నేను మిక్కిలి ఇరుకులో చిక్కి ఉన్నాను, యెహోవా మహాకృపగలవాడు, నేను మనుషుల చేతిలో పడక ఆయన చేతిలోనే పడుదునుగాకని గాదుతో అనెను. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. ఆమేన్. నేను మిక్కిలి ఇరుకులో పడి ఉన్నాను. ఇలాంటి స్థితిగతులు మన జీవితాల్లో కూడా వస్తాయి. మనం తెచ్చుకున్నాయి ఉంటాయి, అపవాది తెచ్చే ఉంటాయి, దేవుడు కూడా కల్పించేవి కూడా ఉంటాయి. దేవుడు కల్పించేమో విశ్వాసాన్ని బలపరచడానికి ఉంటాయి, మనం తెచ్చుకునేమో తెలివి తక్కువతనం వల్ల ఉంటాయి, అపవాదేమో మనల్ని పాడు చేయటానికి చేస్తాడు. కనుక మనం తెచ్చుకున్న వాటికి అపవాది తెచ్చే వాటికి దేవునితో లింక్ పెట్టకూడదు. దేవుడు మన విశ్వాసాన్ని బలపరచడానికి, సాతాన్ని సవాల్ చేయటానికి కొన్ని ఇరుకులు తెస్తాడు. అది యోబు గారి జీవితంలో ప్రత్యక్షమైంది, మనందరికీ తెలిసిన సంగతే. ఇక్కడ ఇజ్రాయేలు ఎంతమంది ఉన్నారు లెక్క పెట్టమంటాడు. యోవాబు సైన్యాధిపతికి ఉంటే ఆయనకి ఆజ్ఞ జారీ చేస్తాడు. ఓ నాయనా, ఎందుకయ్యా లెక్క పెట్టేది? 10 మంది ఉండా, 20 మంది ఉండా, 100 మంది ఉండా, నువ్వే కదా రాజువి, ఇది మంచిది కాదంటే రైట్ నేను చెప్పాను చేయి అంటాడు. యోవాబు గారు మంచి సలహా ఇచ్చినా కానీ దావీదు గారు ఆ సమయంలో నేను చెప్పాను కదా చెయ్యి అంటాడు. సరే బాబు అని యోవాబు గారు వెళ్తాడు. అందరిని లెక్కించడు యోవాబు, లెక్క తప్పు తీసుకొస్తాడు, కొద్దిమందిని లెక్కిస్తాడు. ఈ లెక్కించడం అనేది దేవునికి ఇష్టమైన పని కాదు. ఈ పట్టణము ఇదంతా ఐశ్వర్యము నేను చేసిందే కదా అని నెబుకద్నెజరు అనుకున్నాడు మనసులో. జంతువు మనసు వచ్చింది, శరీరం మీద ఏకలు మొలిసిని అరణ్యంలోకి వెళ్ళి గడ్డి మేసాడు. దావీదు గారిని దేవుడు ఆశీర్వదించాడు, వర్ధిల్ల చేసాడు, తోడుగా ఉన్నాడు. జనం ఎక్కువైపోయారు, జయ జీవితం జరుగుతూ ఉంది, రాజ్యం విస్తరిల్లుతూ ఉంది, సామంత రాజ్యాలు ఎక్కువైపోయినాయి, పన్ను కట్టేవాళ్ళు ఎక్కువైపోయారు, వెండి బంగారం వాళ్ళకు వాళ్ళ బళ్ళకు బళ్ళు సంపాదించాడు. ఓ బ్రహ్మాండంగా ఉంది. ఎంతమంది ఉండారు మనవాళ్ళు? ఈ దినాల్లో మందిరాలు విస్తరిస్తున్నాయి, సేవకులు విస్తరిస్తున్నారు, వ్యాపారాలు విస్తరిస్తున్నాయి, సంపద విస్తరిస్తుంది. విస్తరించినప్పుడు ఓ ఇదంతా నాదే కాదా, ఎంత ఉంది ఎట్టుంది అని లెక్క చూసుకుందామని చాలామంది అనుకుంటారు. దావీదు గారు అనుకున్నాడు, దేవుని ప్రజలను లెక్కించటం తప్పనే పాపమనే సంగతి తెలుసు, కానీ హృదయం కొంచెం గర్వించింది.
లెక్కించాడు. వెంటనే దేవుడు గాదు ప్రవక్తను పంపిస్తాడు. అబ్బాయి, 3 శిక్షలు దేవుడు చెప్తున్నాడు, ఏది కావాలో కోరుకో. 3 ఏళ్ల పాటు కరువు, 3 నెలల పాటు శత్రువులు కత్తి దూస్తే తరుగుతుంటే పారిపోవటం, 3 దినాల పాటు దేశమందు దేవుడు కత్తి దూయటం. ఏవి కావాలో ఈ మూడిట్లో కోరుకోమన్నాడు. అంతకుముందు ఇజ్రాయేల్ బాధ పెడుతుంటే, అయ్యా తప్పు చేసింది నేను, నన్ను శిక్షించిన ఆయన ప్రజల్ని ఏం చేయొద్దు అంటాడు. అందుకని 3 శిక్షలు దేవుడు, 3 సంవత్సరాల పాటు కరువు, 3 నెలల పాటు శత్రువు దగ్గర నుంచి పారిపోవటం, 3 రోజుల పాటు దేవుని చేతిలో కత్తితో సంహరించబడటం. ఏది కావాలో కోరుకోమంటాడు. ఈ మూడిట్లో తెలుసుకోవటానికి శత్రువులకి దడబుట్టించే ధైర్య సాహసవంతుడు శత్రువుల చేతుల్లో పడితే శత్రువు హెచ్చించుకుంటాడు. ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, నేను ఏదైనా విషయాల్లో మంచిగా జయ జీవితంలో జయం సాగుతూ పోతే నాకు శత్రువు ఉంటాడు కదా, అది అపవాది కావచ్చు, మనుషుల్లో కావచ్చు. ఎప్పుడు నేను పతనం అయిపోతానా, ఎప్పుడు నేను బలహీన అవుతానా కనిపెట్టుకుని ఉంటారు. మనుషుల్లో కానీ, బంధువర్గంలో కానీ, స్వకీయుల్లో కానీ, ఎవరన్నా కానీ మనకు వ్యతిరేక స్వభావం కలిగిన వాళ్ళు ఖచ్చితంగా మన పతనం కోసం కనిపెట్టుకుని ఉంటారు. దావీదు గారు విపరీతంగా జయించాడు, విపరీతంగా జయించాడు. శత్రువులు అందరూ ఏం చేస్తారు? వాళ్ళకి బలహీనులు కనుక చేతకాట్లేదు కనుక మేలకొండ కూర్చుంటారు. అదే బలహీనత నుంచి బలవంతులుగా మారిపోతే, దావీదు గారు బలహీనుడైతే దేవుడు అయ్యా నన్ను శత్రువులకు అప్పగించంటే ఈ ఘనత మొత్తం పోయేది. మనం ఎవరినైతే జయిస్తూ వచ్చామో వాళ్ళు ఎప్పుడు కనిపెట్టుకునే ఉంటారు. ఎప్పుడు సొలొమోను గారి తర్వాత ఏమైంది? సొలొమోను గారు బ్రహ్మాండమైన మందిరం కట్టాడు, ప్రపంచంలోనే ఇక సాటి లేదు. ఆ తర్వాత పిల్లల కాలం ఏమైంది? అన్నదమ్ములు విడిపోయారు, వీళ్ళు వీళ్ళే కొట్టుకుంటున్నారు. మందిరంలో ఉన్న బంగారం మొత్తం శత్రువులు ఎత్తుకెళ్ళిపోయారు. బంగారపు డాళ్ళు కూడా ఎత్తుకెళ్ళిపోతే ఇత్తడి డాళ్ళు చేయించి పెట్టుకున్నారు. శత్రువు మన పతనావస్థలో మనం అంతకుముందు సంపాదించింది మొత్తం కొట్టుకుపోతారు. నువ్వు జయించడం ప్రాముఖ్యమైన సంగతి కాదు, జయాన్ని నిలుపుకోవటం ప్రాముఖ్యమైన సంగతి. శత్రువుని జయించి దోచుకోవటం ప్రాముఖ్యమైన సంగతి కాదు, దోచుకున్నది మరి ఎప్పటికీ పోకుండా కాచుకోవటం గొప్ప సంగతి. రక్షణ పొందుకోవటం గొప్ప సంగతే, దాన్ని కాచుకోవటం అంతకంటే గొప్ప సంగతి.
పాపం నుండి విడుదల పొందడం, శుద్ధీకరించబడటం గొప్ప సంగతే. మళ్ళా దానివల్ల అంతకంటే గొప్ప సంగతే. దావీదు గారు శత్రువులు జయించాడు, కానీ శత్రువుల చేతులు పడితే ఎట్టా? కరువు వద్దనుకున్నాడు, దేవుని చేతులైనా పడతా అన్నాడు. ఒక్కరోజుకే 70,000 చచ్చిపోతే అడ్డం నిలబడ్డాడు. నేనయ్యా పాపం చేసి నన్ను చంపు, నా ఇంటి వారిని చంపు, ప్రజలను ఏం చేయొద్దు అన్నాడు. బలర్పించమని చెప్పాడు. వర్ణానుకాలం దగ్గర కొని బలర్పించాడు. అదే అబ్రహాం గారు ఇస్సాకును బలిచ్చిన స్థలం, అదే దేవుని మందిరం కట్టబడిన స్థలం. ఇప్పటికే ఆ స్థలం వివాదంలో ఉంది. దేవుని యొక్క మందిర స్థలాలు వివాదంలో ఉంటాయి. అది మన తెలివి తక్కువతనాన్ని బట్టి ఈ విషయాన్ని గమనించుకోవాలి. పాలస్తీనా ఇజ్రాయెల్ దేశం మధ్యలో ఉంది. దానికి కారణం ఏంటంటే, ఏ వ్యక్తి అయితే ఇజ్రాయెల్ దేశానికి స్వాతంత్రం రావడానికి కారకుడో ఆయన ఒప్పందంలో, ఇంతకుముందు ఆయన గారి పేరు చెప్పాను, ఇప్పుడు వెంటనే నాకు గుర్తు రావట్లేదు. ఆ సైంటిస్టు, వాటర్లో పేలే బాంబును కనుక్కున్న సైంటిస్ట్, అతను చేసిన దానికి ఇంగ్లాండ్ దేశపు రాణి రాజ్యాన్ని స్వాతంత్ర్యం ఇవ్వడం జరిగింది. ఆ మొదటి ఒప్పందంలో పాలస్తీనా ఉండేటట్టుగా ఒప్పుకున్నాడు. మనకి ఈ రోజున పాకిస్తాన్ కాశ్మీర్ సమస్య ఏంటంటే, స్వాతంత్ర్యం అప్పుడు ఈ నెహ్రూ గారు గాంధీ గారి యొక్క కుయుక్తి వలన కాశ్మీరు ఒప్పందంలో అవతలకు పోవాల్సింది అట్టుండటం వల్ల ఇప్పటికీ మనకి దాంతోనే సమస్య అన్నమాట. ఆ ఒప్పందాలు చేసుకునే విషయాల్లో సమస్యలు ఇప్పటికి మనం అనుభవిస్తున్నాం. వాళ్ళు చచ్చిపోయారు, వాళ్ళు వెళ్ళిపోయారు. నెహ్రూ గారు గాంధీ గారు చేసిన కుయుక్తుల కుట్రాలు చాలా ఉన్నాయి. ఆయన పేరు ఎందుకు వేశారని ఇప్పటికీ చాలామంది బాధపడతారు. అంబేద్కర్ గారిని చాలా హీనపరిచిన సంఘటనలు చాలా ఉన్నాయి, వాళ్ళు చేసిన తప్పు నిర్ణయాలు. సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ప్రధానమంత్రి అవ్వాలని ఓటింగ్ జరిగితే గాంధీ గారు ఇష్టపడకుండా మొహం మార్చు కూర్చుంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ గారే ఇష్టపూర్వకంగా వదిలేసాడు ప్రధానమంత్రి. మొట్టమొదటి ప్రధానమంత్రి అవ్వాల్సింది ఆయనే. ఇట్లాంటి దుష్ట రాజకీయాలు ఉంటాయి పెద్ద పెద్ద, అవన్నీ చరిత్ర సంగతులే, నేను కొత్తగా చెప్పేం కాదు. పాలస్తీనా ఈ రోజున పక్కలో బల్యంగా కళ్ళల్లో ముళ్ళుగా ఉండటానికి గల కారణం ఆ శాస్త్రవేత్త గారైన ఆయన గారి పేరు నాకు గుర్తు రావట్లా, మీకు చెప్పాను ఇంతకుముందు, ప్రభుదయ ఉంటే మరలా గుర్తొస్తే చెప్తాను.
ఆయన ఆ ఒప్పందం జరిగేటప్పుడు 1948 మే 15వ తారీఖు ఆ ఒప్పందంలో పాలస్తీనా ఉండేటట్టు ఒప్పుకున్నాడు. అది యోర్దాన్ విషయంలో కూడా ఒకటి ఒప్పుకున్నాడు. ఆ కారణం చేత అది ఈ రోజున కళ్ళల్లో ముళ్ళుగా పక్కలో బళ్ళాలుగా ఉన్నాయి. మనం ఎప్పుడైనా సరే దేవుడు ఒక నియమం పెడితే పరిపూర్ణమైన విజయం ఇస్తుంటే ఎట్టగొట్టలే కానివ్వండి, ఏదో ఒకటిలే కానివ్వండి, సరే కానివ్వండి అని అడ్జస్ట్మెంట్లోకి లోబడి కాంప్రమైజ్లోకి రాకూడదు. అవి ఎప్పటికీ మనకు కష్టమే, అవి ఎప్పటికీ మనకి ముళ్ళుగానే ఉంటాయి. మన జీవితాల్లో కొన్ని అట్లా వస్తాయి. అక్కడ మనం ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకూడదు దేవుని చిత్తానికి. ఎప్పుడైతే సరేలే కానివ్వండి, ఇప్పుడు ఏం పోయిందిలే కానివ్వండి, ఈ చాలా తలకాయ నొప్పులు మన తర్వాత మన పిల్లలకు కూడా ఉంటాయి. అలాంటి స్థితి లేకుండా జాగ్రత్త పడినట్లుగా, జై జీవితం అనుభవించినట్లుగా, జై జీవితంలో నిలుచున్నట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు ఎల్లప్పుడూ మన మీద జాలిపడి ప్రభువారి మహిమ కొరకు మనకు సహాయం చేయునుగాక. Thank you and God bless you.